కాకినాడ స్థానిక దేవాలయం వీధి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యొక్క మాతృ సంస్థ మలబార్ గ్రూప్ 2024-25 విద్యా సంవత్సరానికి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కాకినాడ షోరూమ్ నందు బాలికలకు విద్యా స్కాలర్షిప్ను పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ శాసనసభ్యులు గౌరవ వనమాడి వెంకటేశ్వరరావు మరియు శ్రీ GGK Nookaraju, District Intermediate Education Officer, showroom head, Malabar and Gold Diamonds Unnamatla Sai Srikanth, Kakinada showroom పరిధిలో గల వివిధ కాలేజీ ప్రిన్సిపాల్స్ మరియు అధ్యాపక బృందం, వారి సిబ్బంది మరియు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇతర మేనేజ్మెంట్ టీము సభ్యులు, కస్టమర్లు, శ్రేయభిలాషులు మరియు విద్యార్థులు మొదలగున్న వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఈ ఏడాది భారతదేశ వ్యాప్తంగా 2001 మంది బాలికల విద్యకు మద్దతుగా 16 కోట్ల రూపాయలు కేటాయించారు. ఆంధ్ర రాష్ట్రంలోని 142 కళాశాలలో చదువుతున్న 1.928 మంది బాలికల విద్యకు మద్దతుగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ స్కాలర్షిప్ కార్యక్రమానికి గాను 1.67 కోట్లు కేటాయించింది. వీరిలో కాకినాడ షోరూంకు చెందిన 107 మంది విద్యార్థులు 10 లక్షల రూపాయల విలువ గల స్కాలర్షిప్ ను మంగళవారం కాకినాడ షోరూం నందు అందుకున్నారు.
విజయకుమారి గారిని, అలాగే మన పిఆర్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ జోగి రాంబాబు గారిని, ఇతర అధ్యాపక బృందాన్ని కోరుతున్నాను.
సార్ దగ్గర నువ్వు అని ఒకటి నేను అన్న బాబు. అయిపోతే అయిపోతుంది. తిరుమల ఎలా చూడండి.
శ్రీకాంత్ గారిని కోరుతున్నాను.
ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడండి.
గారిని సత్కరించవలసిందిగా శ్రీకాంత్ గారిని కోరుతున్నాను.
మేడం ఇలా చూడండి.
గారిని మన షోరూమ్ మేనేజర్ శ్రీకాంత్ గారు శాలువాతో సత్కరించారు.
ఓకే ఓకే సార్ ఒకసారి.
శ్రీకాంత్ గారిని కోరుతున్నాను.
ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడండి.
గారిని సత్కరించవలసిందిగా శ్రీకాంత్ గారిని కోరుతున్నాను.
మేడం ఇలా చూడండి.
స్కాలర్షిప్ చెక్ను అందజేయడం జరుగుతుంది.
నువ్వు అనేక
And I'm fortunate enough that ఈ ప్రోగ్రాంలో నేను పాల్గొనడం, ఎందుకంటే ఇప్పుడు మేనేజర్ గారు చెప్పినట్టు ఫ్రమ్ the past 2007లో start చేసి it's been like 2025కి, అంటే like around 17 years sir. So 17 years నుంచి కంటిన్యూస్గా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం, అలాగే వాళ్ళ కంపెనీ సైడ్ నుంచి సిఎస్ఆర్ ద్వారా ఇంతమంది పిల్లలకి స్కాలర్షిప్స్ ఇచ్చి వాళ్ళకి ముందు నడిపిస్తున్న కంపెనీ వారికి, అలాగే మలబార్ స్టాఫ్ అందరికీ కూడా నా సైడ్ నుంచి కంగ్రాచులేషన్స్ అండి. అట్ the same time ఇంతమంది స్టూడెంట్స్కి అందరికీ కూడా ఆల్ the best. Me future endeavours అందరూ కూడా మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని, మీ పేరెంట్స్ ప్రెషర్ కాకుండా మీరు వాళ్ళు అనుకున్న కోరికలు మీరు నెరవేరాలని కోరుకుంటూ, అలాగే పేరెంట్స్ కూడా మీ పిల్లల్ని ఎక్కడ ప్రెషరైజ్ చేయకండి. బయట ఎనార్మస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. వాళ్ళు కేవలం ఇదే అవ్వాలని మీరు ప్రెషరైజ్ చేయకుండా వాళ్ళకి ఇంటెన్షన్స్ ఏదైతే ఉన్నాయో, వాళ్ళ ఇంట్రెస్ట్స్ ఏమున్నాయో మీరు ఖచ్చితంగా అది నెరవేర్చేలా చూడండి. ఎందుకంటే రీసెంట్గానే మనం ఒక ఇన్సిడెంట్ చూసుకున్నాం. It's really sad that కాకినాడలో ఒక పేరెంట్ ఒక ఇద్దరు స్టూడెంట్స్ చదివించలేక వాళ్ళని చంపేయడం అట్లా జరిగింది. So I don't want take that name, but so అటువంటి ప్రెషరైజ్ ఎక్కడ మీ పిల్లల్ని పెట్టకండి. బయట చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు అవ్వాలనుకున్నది వాళ్ళు అవుతున్నారా లేదా అన్నది కాకుండా వాళ్ళు ఏం అవ్వాలనుకుంటున్నారో, అవుతున్నారా లేదా, దాని గురించి మీరు సపోర్ట్ చేయండి. And thank you so much for giving me this opportunity.
ఆయన తిరుగుతూనే ఉన్నారు. ఆయన నుంచి ఎలా వచ్చింది? పక్క వచ్చేయండి. రామ్, ఎలా చూడాలి? ఎలా చూడాలి?